మొన్న pavan kalyan గారు ప్రెస్ మీట్లో కొన్ని కొన్ని విషయాలు చెప్పాడండి. నాకు ఎందుకో ఇంట్రెస్టింగ్ అనిపించాయి ఆయన అన్న మాటలు. ఆయన ఏం చెప్పుకొచ్చాడంటే, ముఖ్యంగా ముఖ్యమంత్రి పదవి గురించి మాట్లాడాడు అతను. ఆయన ఏమంటాడు, నాకు ముఖ్యమంత్రి అవ్వాలని లేదు, చాలా క్లియర్గా చెప్పేశాడు అతను. నాకు జన సైనికులు పాపం నిరుత్సాహపడతారేమో బహుశా అని అన్నాడు స్వయంగా. నాకు ముఖ్యమంత్రి పదవి మీద ఆశ లేదు, కోరిక లేదు, ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశయం కానీ లక్ష్యం కానీ ఏమి నాకు లేవని చెప్పేశాడు. అనేసి మళ్ళీ ఏమన్నాడంటే, గతంలోకి వెళ్ళాడు అతను. గతంలోకి వెళ్ళి నేను సినీ యాక్టర్ అవుతానని అసలు అనుకోలేదు. ఏదో మా అన్నయ్య స్టారు, నేనేదో కొద్ది గొప్ప చదువుకుని బిజినెస్ ఒక ఉద్యోగం చేద్దామన్న ఆలోచన తప్పితే సినీ రంగంలోకి రావాలని కోరిక నాకు లేదు. కానీ యాదృచ్ఛికంగా సినీ రంగంలోకి వచ్చాను, స్టార్ని అయ్యాను అన్నాడు. అయిపోయింది అక్కడికి. రెండు, రాజకీయాల్లోకి రావాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుని నేను అసలు అనుకోలేదు. అలా అనుకోకుండానే అన్నయ్య ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు, నేను ఆ పార్టీలో సర్వీస్ చేశాను. అంతవరకే, అక్కడితోటే నా రోల్ పరిమితం అని అనుకున్నాను. కానీ ఊహించకుండానే జనసేన పెట్టడం, జనసేన అధ్యక్షుడు కావటం, ఇదంతా కూడా అనుకోకుండా జరిగిపోయింది. సరే, ఆ తర్వాత డిప్యూటీ సీఎం అవుతానని ఎప్పుడూ ఊహించలేదట. ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాను. సో భగవంతుడు అనుకోని వాటికి నన్ను పంపిస్తున్నాడు. అంటే ఏంటి, తను కోరుకుంటున్నాడు నా ద్వారా ఈ సేవను తను కోరుకుంటున్నాడు కాబట్టి నన్ను తను అనుకున్న రంగంలోకి నన్ను ఎదురు పంపిస్తున్నాడు. ఇదంతా దైవేచ్ఛగా, యాదృచ్ఛికం అని మనకు అనిపిస్తుంది, కానీ దైవేచ్ఛ. భగవంతుడు నన్ను ఎదరు గెంటి తను చేయించుకుంటున్నాడు ఈ పని నా ద్వారా ఈ సమాజానికి అని చెప్పేసి అతను చాలా క్లియర్గా, చాలా చక్కగా ఆధ్యాత్మిక ధోరణిలో చెప్పుకుంటూ వచ్చాడు. చాలా చక్కగా చెప్పాడు. ఫైనల్గా ఏమన్నాడంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి chandrababu Naidu లాంటి వ్యక్తి, అనుభవం గల వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి, అది చాలా అవసరం అని కూడా అన్నాడు. ఎక్కడ కూడా స్వార్థపూరిత మాటలు కానీ, పొలిటికల్ లాజిక్లు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా చాలా ఓపెన్గా, చాలా క్లియర్గా మాట్లాడాడు pavan kalyan గారి ప్రెస్ మీట్లో. Thank you.